Welcome to RK Kanna Creations. Friends, మనకి ఇక్కడ పెబ్బేరు మార్కెట్లో మంచి బిగ్ సైజులో ఉన్నటువంటి కోడెలు కొనుగోలు చేసినటువంటి రైతు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. రెండు రెండు పళ్ళ ఉన్నటువంటి కోడెలు. మరి ఏం రేటు తీసుకుంటే పెద్దయినా?
1.30.
1.30, 1,30,000 ఫ్రెండ్స్. మరి 1,30,000కైతే కొనుగోలు చేశారు. ఎక్కడ మనది? యా ఊరు?
మాది అక్కడ కర్ణాటక.
కర్ణాటక. కర్ణాటక ఏ ఊరు?
కుంటిమారి.
ఏం పేరు నీ పేరు?
బాలప్ప.
సేద్యానికేనా? సేద్యానికేనా నీకు?
ఈ గడెం కూడా ఉంటుంది.
గడెం నీకేనే. ఎన్ని కిలోమీటర్లు అవుతుంది ఈడికి మీకు?
మాది బసరాజా.
113 కిలోమీటర్లు. మరి అక్కడ నుంచి వచ్చినావు, ఎర్లీ మార్నింగ్ బయలుదేరినావు కదా పొద్దునే. ఏం వెహికల్?
3 గంటల కారు తెచ్చినాం.
కారు తీసుకొని వచ్చిండ్రా? 3 గంటలకు బయలుదేరిండ్రా? అవులే అవులే. ఎంత చెప్పారు ఫస్ట్ రేటు?
ఓ 60 చెప్పిండు.
60 చెప్పారు. డైరెక్ట్ ఇడికే వచ్చినావా, ఏదైనా మార్కెట్కి పోయినావా ఇడికి వచ్చే ముందర?
ఏ, ఎక్కడ పోయినా.
ఎక్కడ పోయలేవు, డైరెక్ట్ ఇడికే వచ్చినావు. మరి ఎట్లా ఉంది రేటు? ఎక్కువ అనిపిస్తుందా, తక్కువ అనిపిస్తుంది?
ఇక ఈ కాలం బట్టి ఎక్కువనే.
ఎక్కువనేనా? ఇప్పుడు అన్ సీజన్ కాబట్టి కొంచెం తక్కువ ఉండాలి. అన్ సీజన్ కాబట్టి తక్కువ ఉండాలి. దానికి ఈ విధంగా ఉన్నాయి. రెండు రెండు పళ్ళ పొడలు 1,30,000 ఫ్రెండ్స్. మరి 1,30,000కైతే సేల్ అయిపోయినాయి. మరి వీటి రేటు ఎక్కువనా తక్కువనా ఈ సీజన్ బట్టి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రైతులు చూస్తున్నట్టయితే లైక్ చేయండి, వీలైతే షేర్ చేసే ప్రయత్నం చేయండి. మరి thank you for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూ ఉండండి. అండి రైతు ఈయననే. మరి ప్రత్యేకంగా పిలిపించి యూట్యూబ్లో పెట్టిస్తే కానీ సంతలనే అమ్ముడు కదా మొత్తానికి.
నీవేనా? ఎంత?
1.30.
ట్రాక్టర్ ఉంది, ఓన్లీ సేద్యం పైన పై సేద్యం కొట్టనీకే ఇవి.
కరిగట్ల బిర్గట్ల అంతా ట్రాక్టరే.
అంతా ట్రాక్టర్.
బయలు దునకం అంతా.
ఓన్లీ గుంటకలు చేనుల దెంతెలు కొట్టనీకే, దానికి దీనికి. మిషన్ పోతుంది.
ఆయన్నే దాన పెట్టడం, దానికి గడ్డి వేయడం, నీళ్ళు తాపడం మన ఆయన్నే. మన ఆయన చూపిస్తాం, మన ఆయన.
ఎవరు లేనప్పుడు నా ఇంట్లో పోతాను.
లేలే, మన ఆయన్నే ముసలోడే.
నీకు వీడియోలు కూడా చూపిస్తున్నాడు, భరోసా గట్టిగా ఇస్తున్నాడు.
చూపిస్తున్నాడు.
పోతూనే ఉండేది.
ఏదో కొట్టుకున్నట్టు.